రామోజీ రుణం తీర్చుకుంటున్న చంద్రబాబు. టీడీపీ అధినేత చంద్రబాబుకు దివంగత ఈనాడు అధిపతి రామోజీరావుకు మధ్య ఉన్న ఫెవికాల్ బంధం గురించి అందరికీ తెలిసిందే. 1983లో రామారావు కోసం అనుకూలంగా పనిచేసిన రామోజీ తర్వాత కాలంలో ఆయనతో విభేదించారు. ఇదే సమయంలో చంద్రబాబును ఆకాశానికి ఎత్తేశారు. దీని కారణంగా వేరే ఉందని అంటారు. రామోజీ ఫిలిం సిటీ ఆలోచన 1980లోనే రామోజీరావు మొగ్గ తొడిగింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని స్టూడియోలను ఆయన పరిశీలించారు. ఈ క్రమంలోనే అంతకు మించిన ఫిలిం నగరాన్ని ఉమ్మడి ఏపీలో ఏర్పాటు చేయాలని, అది కూడా హైదరాబాద్ కు దగ్గర సమీపంలో ఉంచాలని ఆయన అనుకున్నారు. ఈ సమయంలో అప్పటికి ముఖ్యమంత్రి ఉన్న రామారావు సహకరించలేదనే ఒక వాదన. దీనిలో ఎంతవరకు నిజం ఉందో ఏమిటో ఎవరికీ తెలియదు, కానీ ప్రచారం అయితే ఉంది. రామోజీరావు 1000 ఎకరాల ఇవ్వాలి అన్నట్టు కోరినట్టు, దీనికి రామారావు వ్యతిరేకించినట్టు ప్రచారం ఉంది. ఇక చంద్రబాబు పగ్గాలు చేపట్టాక క్షణాల్లో దీనికి అనుమతి వచ్చేసిందని అంటారు. దీంతో అటు చంద్రబాబుకు ఇటు రామోజీకి పరస్పర అవగాహన కుదిరింది. ఆ తరువాత చంద్రబాబుకు ఈనాడు ఇచ్చిన ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. 2014లో చంద్రబాబును గద్దెక్కించడంలో ఈనాడు పాత్ర ఉంది. ఇక 2024 ఎన్నికల్లో ఈనాడు పాత్ర అమోఘం. ఈ నేపథ్యంలోనే రామోజీరావు రుణాన్ని తీర్చేందుకు చంద్రబాబు రెడీ అయ్యారని తెలిసింది. ఇప్పటికే ఎడిటర్స్ గిల్డ్ ప్రతిపాదన ఆయన దాదాపు అంగీకరించినట్టు సమాచారం. దీని ప్రకారం విజయవాడలోని గన్నవరం విమానాశ్రయానికి రామోజీరావు పేరు పెట్టనున్నారని తెలిసింది. ఇదే సమయంలో గుడివాడ ప్రాంతానికి కూడా రామోజీరావు పేట పెట్టనున్నట్టుగా టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. రామోజీరావు గుడివాడలో జన్మించారు కాబట్టి ఆయన పేరును గుడివాడ నగరానికి పెట్టేందుకు ప్రతిపాదనలు వచ్చాయని పార్టీలో అత్యంత విశ్వసనీయమైన వర్గాలు చెబుతున్నాయి. అంటే రామోజీ గుడివాడ నియోజకవర్గం పేరున్న పరిశీలించినట్లుగా తెలిపారు. మరి చంద్రబాబు ఈ రూపంలో రుణం తీర్చుకుంటారేమో చూడాలి.